ప్రస్తుతం నెల్లూరు పట్టణంలో సాయంత్రం 6 గంటల 40 నిమిషాలకు కనిపిస్తున్న దృశ్యమిది. ఆకాశం దట్టమైన మేఘాలతో ఆవరించి ఉన్నది. ప్రస్తుతం ఇక్కడ ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం ఇక్కడ కురుస్తున్న ఈ వర్షం రొట్టెల పండగ సందర్భంగా నెల్లూరు పట్టణానికి విచ్చేసిన పర్యాటకులకు ఈ వర్షాలు తీవ్ర అసౌకర్యాన్ని కలిగిస్తాయి. మన రాష్ట్రంలో ఒక ప్రధాన ఉత్సవమైన రొట్టెల పండుగకు ఈ సంవత్సరము గతంతో పోలిస్తే పర్యాటకుల రాక కొంత తగ్గింది. దీనికి ప్రధాన కారణం కర్ణాటక, మహారాష్ట్ర, మిగిలిన అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉండడం వల్ల పర్యాటకుల యొక్క రాక తగ్గింది. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా కోస్తాంధ్రలో, ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం జిల్లాల్లోని అనేక ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ జిల్లాలకు భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ పటాన్ని పరిశీలిస్తే మధ్య కోస్తా జిల్లాలు, ఉత్తర కోస్తా జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ను, ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. గత డిసెంబర్లో వచ్చిన తుఫాను తర్వాత ఈ సంవత్సరం తొలిసారిగా ఋతుపవనాల ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో భారత వాతావరణ శాఖ కోస్తాంధ్ర జిల్లాలకు ఈరోజు రెడ్ అలర్ట్ జారీ చేసింది.